సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు కాంగ్రెస్ విధానాలకు వ్యతిరేకంగా ఉన్నాయంటూ రాజగోపాల్ రెడ్డి విమర్శించారు. రాబోయే పదేళ్లు తానే ముఖ్యమంత్రినని రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం సరికాదంటూ ఎక్స్ వేదికగా ఆయన ప్రశ్నించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి మండలం జటప్రోల్ గ్రామంలో నిన్న అంటే పద్దెనిమిది జూలై శుక్రవారం రోజు పర్యటించారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసినటువంటి భారీ బహిరంగ సభలో సీఎం మాట్లాడారు. ఈ క్రమంలో రాబోయే పదేళ్లు తానే ముఖ్యమంత్రినని రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలపై కాంగ్రెస్ మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎక్స్ వేదికగా స్పందించారు. అసలే గత కొద్ది రోజులుగా కాంగ్రెస్ పెద్దలపై గుర్రుగా ఉన్నారు రాజగోపాల్ రెడ్డి. మంత్రి పదవి ఇవ్వకపోవడంతో తన అసంతృప్తిని వెళ్లగక్కుతూనే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలని ఈయన తప్పుపట్టారు. సీఎం వ్యాఖ్యలు కాంగ్రెస్ విధానాలకు వ్యతిరేకంగా ఉన్నాయని అన్నారు. జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్లో అధిష్టానం ఆదేశాల మేరకు మాత్రమే ప్రజాస్వామ్యబద్ధంగా ముఖ్యమంత్రి ఎన్నిక ఉంటుందని ఆయన తెలియజేశారు. తెలంగాణ కాంగ్రెస్ని తన వ్యక్తిగత సామ్రాజ్యంగా మార్చుకునే ప్రయత్నాలను నికార్సైనటువంటి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సహించరంటూ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు పేర్కొన్నారు.